మా ఇంట్లో ఇలా పాలు కాస్తూ ఉంటే ఇలా పాలు ఇరిగిపోయాయి అనమాట. మీ ఇంట్లో ఇరిగిపోయిన పాలు ఏం చేస్తారు? నేను మాత్రం అస్సలు పడేయను. ఇలా ఇరిగిపోయిన పాలని ఇంకొంచెం నిమ్మకాయ వేసి ఇంకొంచెం ఇరగ్గొట్టేసి అందులో కొంచెం చక్కెర వేసి ఇలా కలితిప్పుతూ ఉంటే సేమ్ మన జున్ను ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. మా మదర్ అంటుంది అస్సలు అలా ఏం బాగుండదు, పడేసి అలా తినద్దు అని చెప్పేసి అంటుంది. ఇలా మీరు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులోనే టూ స్పూన్స్ షుగర్ కూడా వేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లాంగ్ బ్యాక్ ఎప్పుడో ఒకసారి ట్రై చేసిన, ఆఫ్టర్ that ఇప్పుడు ఇరిగిపోయాయి అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ట్రై చేశాను. ఇలా మీలో ఎవరైనా తిన్నారా? తినుంటే ఖచ్చితంగా చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. మా మదర్కి చాలా భయం ఎక్కువ. తిను అని చెప్పేసి ఫైనల్గా చూపిస్తుంటే అమ్మో వద్దు వద్దు అని భయపడుతూనే తిన్నది, ఇంకా చాలు అని చెప్పేసి. నేను మాత్రం ఇలాంటి ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తానన్నమాట. చూసారా, సేమ్ జున్ను మాదిరే ఉంది కదా. ఇందులో యాడ్ చేసుకుంటే పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.